రైతు సోదరులకు నమస్తే అండి. ఈరోజు తేదీ ఏడు రెండు రెండు వేల ఇరవై ఆరు. ఈ ఈరోజు మనము మాదేపూర్ మండలం అంబటిపల్లి విలేజ్లో నారం సంపత్ గారు, రైతు నారం సంపత్ గారు మన కళాశాలకు సంబంధించిన అధిక తెగుళ్ళను తట్టుకొని అధిక దిగుబడి hybrid B S S nine one nine ఒక ఎకరంన్నర ఎకరం బావ అసలు ఎకరం బావ వరకు సాగు చేయడం జరిగింది. దీంట్లో అసలు నంబర్ వన్ క్రాపు నేను అనుకుంటున్న పద్దెనిమిది నుంచి ఇరవై మూడు క్వింటాల క్రాపు ప్రజెంట్ క్రాప్ ఉంది. ప్రజెంట్ అన్ని రకాల వేరే రకాల మిర్చి కొంచెం తెగుళ్ళు వచ్చినా కూడా తెగుళ్ళు తట్టుకొని మంచిగా కాసింది సార్. ఈ సంవత్సరం నాకు మంచిగా అనిపించింది. నేను గత సంవత్సరం గోనె సాయి రావు గారు సాగు చేయడం చూసి మంచి దిగుబడి మార్కెట్లో మంచి రేట్ వచ్చిందని చెప్పేసి నేను కూడా ఈ సంవత్సరం సాగు చేసిన అని చెప్పి రైతు అనుభవాలు చెప్తున్నాడు. సార్ నమస్తే సార్, మీకు ఈ Kalash B S S nine one nine ఎట్లా అనిపించింది?
నమస్తే సార్.
మీ మీ ఎట్లా ఉంది ఒకసారి రైతులకు విని వివరించండి.
ఇప్పుడు బాగానే ఉంది. మేము దిగుబడి వస్తుంది అనుకున్నాం, వచ్చింది. గోనె సాయి గారు చెప్పారు ఏంటంటే, పోయిన సంవత్సరం నాకు ఇరవై క్వింటాలు దాటి పండింది, మీరు పెట్టుకోరని చెప్పిండు. సన్నం తెచ్చి పెట్టాను.
పోయిన సంవత్సరం ఇరవై ఐదు క్వింటాల పైన వచ్చింది సాయన్నకు.
సాయి నాకు వచ్చింది కాబట్టి చెప్పాడు నాకు.
రేటు కూడా ఇరవై వేల రూపాయలు పడింది.
రే రేటు కూడా ఇరవై వేలు పడ్డది, ఇరవై ఇరవై వేలు పడ్డది, ఇరవై క్వింటాలు దాటి వచ్చింది అన్నాడు.
అప్పుడు లాస్ట్ ఇయర్ వేరే వాటికి తక్కువ రేటు ఉన్నా కూడా ఇవి ఇరవై వేలు పడడం వల్ల
వేరే వాటికి పన్నెండు వేలు, పదకొండు వేలు, పదమూడు వేలు అట్లా పడ్డది, పద్నాలుగు వేలు మినిమం.
ఇప్పుడు ఇది ఇది ఎకరం అవుద్దా? ఎకరం అవుద్దా?
ఎకరం అయిద్ది అనుకో మినిమం.
మినిమం ఎకరం అవుతుంది. నీకు ఎంత మంచిగా అంటే మేము ఇంకా మిగతా రకాలు సాగు చేసినావు కదా, పదిహేను ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నావు అని చెప్తున్నావు.
ఓ ఓ పదిహేను ఏళ్ళ సార్
అప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇట్లాంటి కాయను చూసినావా? ఎట్లా అనిపించింది నీకు?
చూడలేదు. ఇప్పుడు బాగుంది. ఇప్పుడు చూసే వరకు దీన్ని ఇంకా ఇంకోసారి పెట్టాలనిపిస్తుంది, ఇంకో రెండు ఎకరాలు మూడు ఎకరాలు పెట్టాలనిపిస్తుంది.
బాగుంది. ఓకే, ఇంకా మిగతా రైతులకు
మిగతా గమనిక చెప్పేది అంటే, ఇటువంటి విత్తనం పెట్టుకుంటే రేపు మార్కెట్లో సన్నగా మామూలుగా ధర తక్కువ ఉన్నా కానీ దీనికి ఎంతో కొంత మెరుగుగా వచ్చే అవకాశాలు ఉంటాయి.
దీంట్లో ప్రధానంగా అంటే రైతు మేము వే ఆఫ్ దారిలో నడుచుకుంటూ వస్తుంటే రైతు అనుభవాలు ఏం చెప్తున్నారంటే వేరే మిగతా రకాలు కోసినప్పుడు కూల రేట్లు ఎక్కువ ఉండడం వల్ల లేబర్ ఛార్జీ ఎక్కువ అవుతుంది, కూల రేట్లు ఎక్కువ అవుతుంది. ఇది ఒక్కసారి తెంపుకోవచ్చు, తక్కువ కూల అవుతుంది. తర్వాత మళ్ళీ ఎక్కువ రేటు ఉంది మార్కెట్లో, దాంతోపాటు ఉంది ఇప్పుడు దిగుబడి మిగతా రేటు మిగతా వాటి కంటే ఇది ఇంకో కింట రెండు కింటలు ఎక్కువనే ఉంది క్రాపు. తర్వాత తెగుళ్ళ పరంగా కూడా బాగుంది దానికంటే.
తెగుళ్ళ
ఎర్లీ వెరైటీ నలభై ఐదు రోజులకి క్రాప్ వచ్చింది, వేరే వాటికి దీనికి తేడా అంతే కదా సార్? ఒకసారి క్రాప్ కూడా చూపించాను సార్, మీరు క్రాప్ కూడా చూపించండి ఎట్లా ఉంది రైతులు చూస్తారు. సో చూపించండి, చేంజ్ చూపించండి. చూడండి మన నారాయణ సంపత్ అన్న, ఇది అంబటిపల్లి రైతు, చూపించండి సార్, అట్లా జరగకుండా చూపించండి, చేంజ్ చూపించండి. మళ్ళీ చూడొచ్చు ఎట్లా ఉందో క్రాప్, చూపించండి అక్కడ దాకా వన్.
చాలా చిక్కటి క్రాప్. మరి ఎంత అంటే ఒక చెట్టుకు ఎన్ని కాయలు వచ్చినాయి అనుకుంటున్నారు సార్?
మా అనుభవం ప్రకారం అరవై డెబ్బై కాంచి రావచ్చు అను అనుకుంటున్నాం.
ఉమ్, కాయ సైజు
కొందరు కొందరు వంద వంద అన్నారు, కానీ వంద అనేది మనం లెక్కలకు తీసుకోం కానీ చెప్పలేము.
ఆ, ఆ. సుమారు డెబ్బై డెబ్బై దాకా ఉంది అనుకుంటున్నాను.
డెబ్బై దాకా చిన్న చెట్టు కూడా యాభై కాలు ఉన్నాయి లెక్క పెడితే.
ఉమ్. చూడొచ్చు క్రాప్ కూడా ఎలా ఉందో. ప్రజెంట్ ఇంత నల్లి ఎఫెక్టెడ్ ఉన్నా కూడా మనకు తెగులు లేకుండా ఎర్లీ వెరైటీ కాబట్టి తొందర తొందరగా క్రాప్ వస్తుంది కాబట్టి మనకు నలభై రోజుల్లో క్రాప్కి వచ్చి చాలా చిక్కటి క్రాప్ తోటి బాగుంది.
ఇవాళ ఇవన్నీ కొట్టదా పలుగు పట్టుకుని నడుతాను నడుతాను పోతాను
రైతుకైతే మంచి ఈల్డ్ వచ్చే అవకాశం ఉంది. చూడొచ్చు మరి చేను ఎలా ఉందో చూసుకోవచ్చు.
లోపల కొడతాను. డబ్బులు రాలే, మేమే పోయినాం.
సో ప్రతి రైతు సోదరుడు కంపల్సరీ ఈ Kalash nine one nine B S S nine one nine tomato చపాటా మిర్చి రకం సాగు చేసి అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని మేము కలాష్ సీడ్స్ సీడ్స్ టీం తరపున మా యజమాని తరపున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.